శ్రీకారం చుట్టి దాంట్లో పది మెడికల్ కాలేజీని పూర్తి చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఆలోచనతో పీపీపీ అనేటటువంటి ఒక విధానాన్ని తీసుకొని వచ్చాం. మేము మెడికల్ కాలేజీలు కట్టలేము, సో అందుకని మేము ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇచ్చేస్తున్నాం అని చెప్పి దానికి సంబంధించినటువంటి టెండర్లకి వాళ్ళు మన కాల్ నోటిఫై చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా సూటిగా ఈ ప్రభుత్వాన్ని, సిగ్గు శరం ఏమన్నా మీ ప్రభుత్వానికి ఉందా? మీరు కడుపుకు అన్నం తినే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారా? ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నాడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతికి అమ్మేస్తాడా? ఒక మెడికల్ కాలేజీ పర్మిషన్ తెచ్చుకోవాలంటే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వెళ్ళి ఢిల్లీ వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే తప్ప మెడికల్ కాలేజ్ రాదు. నీ జీవితంలో నువ్వు నలభై ఐదేళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నావు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి, నీ మొహానికి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కట్టల, నీ జీవితంలో ఒక మెడికల్ కాలేజ్ కట్టింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మూడేళ్లలోనే పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుడితే వాటిని తీసుకెళ్లి ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇస్తున్నావనంటే నీ నువ్వు అసలు ప్రభుత్వాన్ని నడుపుతున్నావా, లేదంటే ప్రైవేట్ వాళ్ళకి మొత్తాన్ని ప్రభుత్వాన్ని హోల్సేల్గా అమ్మేసావా? సో దీనికి సంబంధించి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అవ్వటాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులందరూ కూడా దీనికి మద్దతు తెలుపుతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లు హైదరాబాద్లో అవ్వచ్చు, బెంగళూరు అవ్వచ్చు, మిగిలిన అన్ని చోట్ల అవ్వచ్చు. దానిలో భాగంగా హైదరాబాద్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఇక్కడ కూకట్పల్లి ప్రగతి నగర్లో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. దానికి నేను అధికార ప్రతినిధిగా నేను, అదేవిధంగా శ్యామల గారిని, ఏదైతే కృష్ణుడు గారిని, వీళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. సో ఇక్కడ అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఎస్ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులు చేతి ఇవ్వడాన్ని మేమందరం వ్యతిరేకిస్తున్నామని చెప్పి మద్దతు తెలుపుతూ సంతకాలు సేకరిస్తా ఉన్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి పంపించి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే గవర్నర్ గారికి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. రెండో అంశం వచ్చేటప్పటికి క్లియర్ గా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు. పదిహేడు నెలలుగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు ఈ కూటమి నాయకులు. నూట అరవై నాలుగు మంది ఉన్నారు, ఇరవై ఒక్క మంది ఎంపీలు, పైన వాళ్లే కింద వీళ్ళే. ఒక మెడికల్ కాలేజ్ కట్టడం చేత కాదు, తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మేస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది కోట్ల నకిలీ క్వార్టర్ బాటిల్ని అమ్మేసి ప్రజల ప్రాణాలు తీస్తా ఉన్నారు. దానిలో భాగంగానే ఇది ప్రశ్నిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అరెస్టులు చేస్తా ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళు మద్యం తయారు చేసి నకిలీ మద్యం తెలుగుదేశం బెల్ట్ షాపులకి, తెలుగుదేశం వైన్ షాపులకి పంపిస్తే దానికి జోగి రమేష్ గారికి ఏం సంబంధం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ గారికి ఏం సంబంధం? ఆయన ఆల్రెడీ మొన్న వెళ్ళి ఏదైతే విజయవాడ దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఆయన ప్రమాణం కూడా చేశాడు హారత్ వాళ్ళ కుటుంబ సభ్యులందరితో. సో లై డిటెక్టర్ పరీక్షలు సిద్ధం అంటున్నాడు, సిబిఐకి సిద్ధం అంటున్నాడు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో C I T S I T, Chandrababu Naidu investigation team అని ఒక పనికిమాలిన దాన్ని వేసి ఇష్టానురీతిగా అరెస్టులు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని భయభ్రాంతులు గురి చేయాలని చూస్తా ఉన్నారు. వీళ్ళ అరెస్టులకి ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా భయపడ్డు. వీళ్ళు ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు ఇందాక శ్యామల గారు కూడా మాట్లాడారు. ఏదైతే కాశీబుగ్గ, అక్కడ తొమ్మిది మంది తొక్కిసలాట జరిగి చనిపోవటం అంటే దాన్ని ప్రైవేట్ దేవాలయం మాకేం సంబంధం అంటున్నాడు. అంటే ఈ రాష్ట్రంలో ఎవడన్నా ఇంట్లో గంజాయి తయారు చేసుకుంటే ప్రైవేట్ వాడు తయారు చేసుకుంటా నాకేం సంబంధం, ఇంట్లో డ్రగ్స్ తీసుకుంటే ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటా నాకేం సంబంధం. మరి నువ్వు ప్రైవేట్ వాళ్ళకి భూములు ఎందుకు అమ్ముతున్నావు, ప్రైవేట్ వాళ్ళకి మెడికల్ కాలేజీలకు ఎందుకు అమ్ముతున్నావు, ప్రైవేట్కి నీకు సంబంధం లేనప్పుడు? సో నువ్వేమో అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వచ్చు, ఆ దేవాలయం ఎవరో ప్రైవేట్ వ్యక్తి కడితే దాన్ని కనీసం అక్కడ పోలీస్ బందోబస్తు పెట్టి భక్తులు వస్తున్నటువంటి దాన్ని కూడా చూడాల్సినటువంటి కనీస బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదంటే, అదేమంటే నేను అరిచేత్తో ఇట్ట పైకి లేపితే తెలంగాణకి వెళ్ళింది తుఫాన్ అంటాడు. హరి, తుఫాను నువ్వు అరచేత్తో అడ్డం పెడితే తెలంగాణకి తిప్పినాడివి, మరి కనీసం తొక్కిసలాట జరిగి ప్రాణాలు కాపాడలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఉన్నావా? ఇది పబ్లిసిటీ పీక్, వీళ్ళ దగ్గర విషయం చాలా వీక్ అనేది వాస్తవం. అందుకని ఇవన్నీ డైవర్ట్ చేయడానికి అరెస్టులు కూడా చేస్తున్నారనేటువంటి విషయం మరోసారి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను.
జోహార్ వైఎస్ఆర్. జై.